నడిపించవలసిందిగా మనం చేస్తున్నాను. తర్వాత దేవుడి తంబి అయ్య గారు కూడా ప్రార్థించవలసిందిగా మనం
ప్రార్థించుదాం. మహోన్నతుడా నీకు వందనాలు తండ్రి, సర్వాధికరణ యేసయ్యా నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇక రెండవ దినాన్ని ప్రభా నీ ప్రియ దాసుడు ఏర్పాటు చేసి ఈ రెండవ రాత్రి జరుగుతున్న ఆరాధనంతా కూడా ప్రభా ఈ ఆశ్చర్యకరంగా మర్యాదగా నువ్వు జరిగించినందుకు స్తోత్రాలు. దేవా, ఈ రాత్రి ఎవరైతే ఇరుకులో ఇబ్బందులు ఏ బాధ సమస్య వచ్చారో ప్రభా, ప్రతి ఒక్కరితో ప్రభా ఈ రాత్రి మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం. నీ దాసు నిలబడుచుండగా నీ పరలోకమైన మహిమ చేత నింపి నీ పరలోకమైన సన్నిధి ఆవరించిన ఆయన ప్రతి ఒక్క అవసరత ద్వారా వాక్యం ద్వారా మీరే మాట్లాడి బలపరచమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. సమయంలో తంబి అయ్య గారు కూడా ప్రార్థన.
పరిశుద్ధుడైన మా పరమ తండ్రి, నీ శ్రేష్టమైన నామానికి వందనాలు. నీ సేవకులను మీరు ప్రేరేపించి ప్రసాద్ గారి ద్వారా ఈ సంఘమును స్థాపించి ఇక్కడ సభను ఏర్పాటు చేయడానికి మీరు కృప చూపిన దాన్ని బట్టి వందనాలు. ఈ రాత్రికాల నీ సమయంలో నీ దాసులు అమూల్యమైన అర్థము వర్తమానం అందించడానికి మీరు కృప చూపించండి. నశించిన దానిని వెదకి రక్షించడానికి నీ కృప దయచేయమని అడుగుతున్నారు నాయన. అనేక నశించిపోతున్న ఆత్మను నీ సన్నిధికి మళ్ళించమని అడుగుతున్నా. నీ కృపలతో నడిపించండి. నీ వాగ్దానములు, నీ చిత్తమును నీ బలమైన హస్తం కింద మీరు భద్రపరచమని అడుగుతున్నాను నాయన. మునుపటి కంటే అధికమైన మేళ్లతో నింపమని అడుగుతున్నా. అనేక మంది జనములను మీరు సమకూర్చండి. నీ దాసుడు లేచి మాట్లాడుచుండగా నీ కృప హస్తము నీ దాసుని మీద ఉంచమని, నీ అభిషేకముతో నింపమని మా రక్షకుడును ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట వేడుకొనుచున్నాము తండ్రి.
ప్రార్థించిన దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు. దయచేసి అందరు కూర్చుందాం. అందరు కూర్చోవాలి, అటు ఇటు తిరగకూడదు. భోజనశాల దగ్గర ఇంకా ఎవరన్నా ఉంటే వారందరూ వచ్చి కూర్చోవాలని ప్రభు ప్రేమతో మనం చేస్తున్నాం. ఈ యొక్క సభలకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనాలు. మరి ఈ సభలో చాలా మరి ఖర్చుతో కూడిన పని కనుక చాలామంది ఈ విధంగా చెప్తూ ఉంటారు, మా కంపెనీలో మీరు పెట్టుబడి పెడితే మరి లక్షలు మీరు సంపాదించుకుంటారంటారు. కానీ దేవుని పరిచయలో మన గుప్పులు విప్పి దేవునికి ఇస్తే ఇయ్యుడి మీకు ఇవ్వబడుతుంది అన్నాడు. కనుక ప్రభు కోసం మరి సభల నిమిత్తము మన యొక్క అమూల్యమైన కానుకలు ఇచ్చి దేవుని మహిమపడదాం. మీరందరూ కానుకలు రెడీగా పట్టుకోండి. ఈ సమయంలో మరి దైవజనుల సలపిల్లో దేవుని సేవ చేస్తున్న డిఎస్ రాజు గారు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాం. హలో పాస్టర్ గారు.
కానుకల నిమిత్తమై ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ, సర్వశక్తి కలిగిన మా ప్రభువా, మీకు వందనాలు. యేసయ్య రక్షణ సువార్త సభలని ఏర్పాటు చేసినటువంటి నీ దాసులు టీకే ప్రసాద్ గారు, సంఘము ప్రభువా నిర్వహించినటువంటి యొక్క సువార్త సభల నిమిత్తమై ప్రభువా ఇచ్చుతున్నటువంటి కానుకల ద్వారా ఈ యొక్క సభల నిమిత్తమై ఎంతైతే ఖర్చు అయినదో ప్రభువా నీవే ఈ యొక్క కానుకల ద్వారా నాయన ఇదంతా కూడా నాయన తండ్రి కార్యక్రమము నిమిత్తమై ఈ కానుకలు వాడబడడానికి ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరిని వారి వారి ప్రభా నాయన విరాళములు చొప్పున వారిని దీవించి నీ పరలోకం నుండి వారికి సమృద్ధి అయినటువంటి దీవెనలతో ఆశీర్వాదములతో నింపి నడిపించమని ప్రార్థిస్తూ నాయన ఈ యొక్క కానుకలను నీ సేవార్థమై వాడుకుని రెట్టింపు ప్రతిఫలములకు అందరినీ కూడా ప్రతిఫలములకు అర్హులుగా చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో మరి రాజేష్ గారు పాట పాడుతూ ఉండగా కానుకల సమర్పణ జరుగుతుంది. త్వర త్వరగా పిల్లలు ఎవరిని విడిచిపెట్టకుండా లాస్ట్ రోజు మరి మీ యొక్క అమూల్యమైన కానుకలు దేవునికి సమర్పించి ఈ సభల్లో మీ వంతు దీవెన పొందుకోవాలని ప్రేమతో కోరుచూ ఉన్నాను. ఈ సమయంలో మరి రాజేష్ గారు పాట పాడుతూ ఉండగా కానుకల సమర్పణ.
Praise the Lord, hallelujah. ఇదిగో నేను త్వరగా.